పీలేరులో ఈ నెల 29న నందమూరి అభిమానుల సమావేశాన్ని విజయవంతం చేయండి, ఎన్టీఆర్ నఫీజ్ పిలుపు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహ ఏర్పాటు కొరకు విగ్రహ ప్రతిష్టాపన కమిటీని ఈ నెల 29వ తేదీ ఆదివారం సాయంత్రం ఎన్నుకోవడం జరుగుతుందని తారక రామారావు విజ్ఞాన కళాక్షేత్రం అధ్యక్షులు ఎన్టీఆర్ నఫీజ్ ఆదివారం సాయంత్రం 5 గంటలకు తెలిపారు. పీలేరు మండలం పీలేరు పట్టణంలో గల అభిమానుల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుందని, పీలేరులోని నందమూరి అభిమానులందరూ ఈ సమావేశానికి హాజరై తమ విలువైన సలహాలు సూచనలిచ్చి సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు 9014401144 నెంబర్ను సంప్రదించాలని ఎన్టీఆర్ నఫీజ్ కోరారు.
అందరికీ నమస్కారం. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, తెలుగు జాతి ఆత్మగౌరవ పతాక, నేషనల్ ఫ్రంట్ చైర్మన్ అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం పీలేరులో ఏర్పాటు చేయడానికి తారక రామారావు విజ్ఞాన కళాక్షేత్రం సంకల్పించింది. ఈ విగ్రహ ఏర్పాటు వరకు ఈ నెల 29వ తేదీన ఆదివారం సాయంత్రం 5 గంటలకు పీలేరు పట్టణంలో నందమూరి అభిమానులచే ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సమావేశంలో ముఖ్యముగా విగ్రహ ప్రతిష్టాపన గురించి ఒక కమిటీని ఎన్నుకోవడం మరియు ఈ విగ్రహ ఏర్పాటుకు నందమూరి అభిమానులు తగిన సలహాలను సూచనలను అందజేయాలని మరియు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఉన్నటువంటి ఆత్మీయ నందమూరి అభిమానులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ అభినందనలతో ఎన్టీఆర్ నఫీస్, అధ్యక్షులు, తారక రామారావు విజ్ఞాన కళాక్షేత్రం, పీలేరు.